పెన్షన్లు పెంచుతామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో విఫలమైందని మందకృష్ణ మాదిగ విమర్శించారు. ఆగస్టు పదమూడున హైదరాబాద్లో నిర్వహించే వికలాంగుల చేయూత పెన్షన్దారుల మహాగర్జన సభ సన్నాహక సమావేశాలను భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాలో మందకృష్ణ నిర్వహించారు. ఇరవై నెలలు గడిచినా రేవంత్ సర్కార్ పెన్షన్ల పెంపుపై ఏమాత్రం పట్టించుకోవడం పట్టించుకోకపోవడంతో ఆసరా కోసం చేస్తున్న పేదల ఇబ్బందులు పడుతున్నారని కూడా మందకృష్ణ అన్నారు.
ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన ఎన్నికలకు ముందు, ఆయన రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పింది, ఆయన నోటి ద్వారా చెప్పింది, మన ఓట్లు అడిగింది, వేయించుకున్నది. వికలాంగుల పెన్షన్లు అయితే నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచుతామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన వాళ్ళు అయితే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు పెంచుతామని, ఈ నెల మీరు ఓట్లేస్తే వచ్చే నెలలో మేము అధికారం వస్తున్నాం కనుక అధికారంకి వచ్చిన నెల నుంచే మేము పెన్షన్ పెంచి తీరుతామని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడి మనల్ని నమ్మించి ఓట్లేయించుకొని ఇవాళ ముఖ్యమంత్రి రేపు వచ్చే నెల మొదటి వారం నాటికి ఇరవై నెలలు. ఆయన ఏ నెల నుంచి పెన్షన్ ఇస్తున్నాడు, ఇస్తానని చెప్పిండు అని అంటే నవంబర్లో ఎన్నికలు జరిగినాయి, డిసెంబర్లో మేము అధికారానికి రాబోతున్నాం, మీరు నమ్మి ఓట్లేస్తే మీ పెన్షన్ పెరుగుతుంది డిసెంబర్ నుంచే అని అన్నాడు. ఇప్పుడు ఆయన ఏ ఏ డిసెంబర్లో ముఖ్యమంత్రి అయ్యిండు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ముఖ్యమంత్రి అయ్యిండు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పోయింది, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పోయింది. ఇవాళ ఇంకొక వారం రోజుల్లో ఇంకొక వారం రోజుల్లో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయిన నెల దగ్గర ఆగస్టు రాబోతుంది. ఆగస్టు నెలకు ఆయన ముఖ్యమంత్రి అయి ఇరవై నెలలు.